రండి రండి. బాబు ప్రతి మున్సిపాలిటీ ఒకటి పెట్టారు. పాత రిపోర్ట్లు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఆశించిన విధంగా మనందరం కూడా సహకారం చేయాలని శాసనసభ్యులు పెద్దాపురం నియోజకవర్గ మాజీ మంత్రివర్యులు రాజప్ప గారు ఇదివరకు చెప్పడం జరిగింది.
నడుము వెనకాల మరి చూసుకో, నేను వెనకాల ఉన్నా.
కాకపోతే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి మూడో శనివారం నాడు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనేటువంటిది కార్యక్రమం తీసుకుని ప్రజలందరికీ తెలియజేసి మన కాలనీలు కానీ మన పరిసర ప్రాంతాలు కానీ పరిశుభ్రంగా ఉంచుకోవాలనే దాని మీద ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ మూడవ శనివారం నాడు టీవీ రిమోట్లు కానీ, ఏసీ రిమోట్లు కానీ, ఏసీ బాక్స్ కానీ ఏదైతే మనకు పనిచేయనటువంటి వస్తువులు ఇందాక శాసనసభ్యులు కానీ మున్సిపల్ అధికారులు కానీ చెప్పినట్టు మన ఇళ్లలో దాచుకోవటం, పక్కన పెట్టడం, అది భూమిలోకి వెళ్ళి మళ్ళీ విషవాయులు అవి మన పిల్లల ఆరోగ్యం అనారోగ్య బారిన పడకుండా ఈరోజు ఈ వస్తువులన్నీ కూడా రెడ్యూస్ చేసి మళ్ళీ దాన్ని రీయూజ్, రీసైక్లింగ్, మళ్ళీ ఈ వస్తువుల ద్వారా పెద్ద పెద్ద రేట్ ఇచ్చి గవర్నమెంట్ ద్వారా రేట్ ఇచ్చి మళ్ళీ రీసైక్లింగ్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ఈ వస్తువులన్నీ ప్రతి మున్సిపాలిటీకి ఒక స్టోరు, రోజు మున్సిపల్ మంత్రి నారాయణ గారు చెప్పడం జరిగింది, ఒక స్టోర్ పెట్టడం జరిగింది. మీకు వీలుంటే ఆ స్టోర్లో అప్పు చెప్పండి, లేకపోతే ఎవరైతే ఇక్కడ దానికి సంబంధించినటువంటి అధికారులు కానీ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి అప్పు చెప్తే మనం చాలా బాగుంటుంది. మేము చూస్తూ ఉన్నాం ప్రతిసారి కూడా ఆ డ్రైను మరి మీరు ఎలా నివసిస్తూ ఉన్నారో మాకైతే అర్థం అవ్వట్లేదు. ఎమ్మెల్యే గారు ఒకసారి వస్తారు, లేకపోతే మేము ఒకసారి వస్తాం, లేకపోతే అధికారులు వస్తాం. మన ఇల్లు మనం శుభ్రం ఉంచుకోవాలనేటువంటి కనీస జ్ఞానం కూడా లేకుండా ఉన్నా ఉంటే మనం ఏ విధంగా బతుకుతా ఉన్నాం అనేటువంటిది అర్థం చేసుకోవాలి.
మీ ఇల్లే కదా ఇది, ఇక్కడే కదా ఉంటారు వందల సంవత్సరాలైనా, మీకు నచ్చే కదా వచ్చారు. మీరు ఎందుకు మీ ఇల్లుని మీరు పరిశుభ్రంగా ఉంచుకోవట్లేదో అర్థం అవుతుంది. ఆ పైనుంచి ఆ ప్యాకెట్లు పడేస్తే గవర్నమెంట్ మాత్రం ఒక రోజు క్లీన్ చేస్తుంది, రెండు రోజులకి మళ్ళీ ఐదు రోజులకో వారం రోజులకో అంత చెత్త పెరిగిపోతే ఏ విధంగా మీలో మీరు కమిటీలు వేసుకోవాలి. కాలనీలో మీరు అందరూ ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఒక ఫ్లాట్ ఉంది, ఒక అపార్ట్మెంట్, అపార్ట్మెంట్లో పది మందిని వసిస్తే ఒక కార్యక్రమం, కాలనీ ఉంది, ఆ కాలనీ వాసులు అందరూ కలిపి ఒక ప్రెసిడెంట్ ఒక సెక్రటరీ పెట్టుకుంటా ఉన్నారు. పెట్టుకుని దాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి అంత శుభ్రంగా ఉండాలి, ఇంకా పరిశుభ్రంగా ఉండాలి, ఇంకా ఆరోగ్యంగా ఉండాలి. వందేళ్ళు కన్నా నూట యాభై ఏళ్ళు బతకాలంటే పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు అందరూ చేసుకుంటుంటే కనీసం మీరు మాది కాదు ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి రీతిని పనిచేస్తే మీరే కాదు మీ ద్వారా మీ పక్క వాళ్ళకి కూడా అనారోగ్యం రావడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా మీరు పరిశుభ్రంగా ఉంచుతూ ఉన్నది గవర్నమెంట్ చేస్తుంది. ఇప్పుడు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రోజు రాజప్ప గారు ఏదో ఒక వార్డు తిరుగుతూ ఉన్నారు. ఎంతసేపు అని చెప్పగలరు ఎవరైనా? మీరు జాగ్రత్తగా ఉండండి, మీ పరిశుభ్రాలు శుభ్రంగా పెట్టు, ఉన్నది ప్రభుత్వం చేస్తారు. ఈ సందర్భంగా తెలియజేస్తాం. మేము కూడా పూర్తిగా అటు పవన్ కళ్యాణ్ గారు ఇదే పని మీద ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇదే. అందరికన్నా ముఖ్యంగా మన శాసనసభ్యుడు రాజప్ప గారు అయితే తెల్లవారు లేస్తే అధికారులు పరిగెట్టిస్తూ ఉన్నారు. ఎంత పరిగెట్టించినా మరి మళ్ళీ చెత్త తెల్లవారినప్పుడు అక్కడ అలాగే ఉంటుంది. మీరు దయించి మీరు తప్పుగా అనుకోకండి, చాలా ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు వేసవకాలం పర్లేదు, వర్షాకాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది గురవుతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను.